నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకోననవతితమః సర్గః, 89వ సర్గ. ఇలా బుధులకు పురూరవుడు అను పుత్రుడు పుట్టుట. శ్రుత్వా కిం పురుషోత్పత్తిం లక్ష్మణో భరతస్తథా ఆశ్చర్యమితి చ బ్రూతాముభౌ రామం జనేశ్వరం. లక్ష్మణ భరతులిద్దరూ కింపురుషుల ఉత్పత్తిని గూర్చి విని రాజైన రామునితో ఇది చాలా ఆశ్చర్యకరము అని పలికిరి. అథ రామః కథామేతాం భూయ ఏవ మహాయశాః కథయామాస ధర్మాత్మా ప్రజాపతి సుతస్య వై. ధర్మాత్ముడు మహాకీర్తిమంతుడు అయిన రాముడు ప్రజాపతి పుత్రుడైన ఇలుని యొక్క కథను చెప్పెను. సర్వాస్తా విహృతా దృష్ట్వా కిన్నరీర్ఋషి సత్తమః ఉవాచ రూప సంపన్నాం తాం స్త్రియం ప్రహసన్నివా. బుధుడు ఆ కిన్నర స్త్రీలందరూ విహరించుట చూచి మంచి సౌందర్యము గల ఆ స్త్రీతో నవ్వుచు ఇట్లు పలికెను. సోమస్యాహం సుదయితః సుతః సురుచిరాననే భజస్వ మాం వరారోహే భక్త్యా స్నిగ్ధేన చక్షుషా. ఓ సుందరవదనా, నేను చంద్రుని ప్రియపుత్రుడను. ఓ సుందరమైన కటి ప్రదేశము కలదానా, నన్ను స్నేహపూర్ణమైన దృష్టితో చూచుచు భక్తితో చేరుము. తస్య తద్వచనం శ్రుత్వా శూన్యే స్వజనవర్జితే ఇలా సురుచిర ప్రఖ్యం ప్రత్యువాచ మహాప్రభం. స్వజనులు ఎవరూ లేని ఆ శూన్య ప్రదేశమునందు ఆతని మాటలు విని చాలా అందమైన గొప్ప కాంతిగల ఆతనితో ఇలా ఇట్లు పలికెను. అహం కామచరీ సౌమ్య తవాస్మి వశవర్తిని ప్రసాధి మాం సోమసుత యథేచ్ఛసి తథా కురు. ఓ సౌమ్యుడా, స్వేచ్ఛగా సంచరించు నేను నీకు వశురాలనైతిని. ఓ చంద్రపుత్రా, నన్ను ఆజ్ఞాపించుము, నీకు ఎట్లు ఇష్టమో అట్లు చేయుము. తస్యాస్తదద్భుత ప్రఖ్యం శ్రుత్వా హర్షముపాగతః సవై కామీ సహ తయా రేమే చంద్రమసః సుతః. కాముకుడైన ఆ బుధుడు ఆశ్చర్యకరమైన ఆమె మాట విని సంతోషించి ఆమెతో విహరించెను. బుధస్య మాధవో మాసస్తామిలాం రుచిరాననాం గతో రమయతోత్యర్థం క్షణవత్తస్య కామినః. సుందరమైన ముఖముగల ఆ ఇలను అధికముగా క్రీడింపచేయుచున్న కాముకుడైన ఆ బుధునకు వైశాఖమాసము ఒక క్షణము వలె గడచిపోయెను. అథ మాసేతు సంపూర్ణే పూర్ణేందు సదృశాననః ప్రజాపతిసుతః శ్రీమాన్ శయనే ప్రత్యబుధ్యత. మాసము పూర్తి కాగానే పూర్ణచంద్రుని వంటి ముఖముగల శ్రీమంతుడైన ఇలుడు శయనము మీద మేల్కొనెను. సోపశ్యత్ సోమజం తత్ర తపంతం సలిలాశయే ఊర్ధ్వబాహుం నిరాలంబం తం రాజా ప్రత్యభాషత. ఆ రాజు అక్కడ సరస్సులో చేతులు పైకి ఎత్తి ఆధారమేమీ లేకుండా నిలచి తపస్సు చేయుచున్న బుధుణ్ణి చూచి ఆతనితో ఇట్లు పలికెను. భగవన్ పర్వతం దుర్గం ప్రవిష్టోస్మి సహానుగః నచ పశ్యామి తత్సైన్యం క్వనుతే మామకాగతాః. ఓ పూజ్యుడా, అనుచరులతో కలిసి నేను ప్రవేశింపశక్యము కాని పర్వతము మీదికి వచ్చితిని, కాని నా సైన్యము కనబడుటలేదు. నా వాళ్లందరూ ఎక్కడికి పోయినారో తెలియదు. తచ్ఛ్రుత్వా తస్య రాజర్షేర్నష్టసంజ్ఞస్య భాషితం ప్రత్యువాచ శుభం వాక్యం సాంత్వయన్ పరయా గిరా. స్మృతిని కోల్పోయిన ఆ రాజర్షి మాటలు విని బుధుడు మంచి మాటలతో ఓదార్చుచు శుభమైన వాక్యమును పలికెను. అశ్మవర్షేణ మహతా భృత్యాస్తే వినిపాతితాః త్వం చాశ్రమపదే సుప్తో వాతవర్ష భయార్దితః. పెద్ద రాళ్లవానకు నీ అనుచరులందరూ మరణించినారు. నీవు గాలి వానలకు భయపడి ఆశ్రమమునకు వచ్చి నిద్రించితివి. సమాశ్వసి భద్రం తే నిర్భయో విగతజ్వరః ఫలమూలాశనో వీర నివసేహ యథాసుఖం. ఓ వీరుడా, ఊరడిల్లుము, నీకు క్షేమమగుగాక. నీవు భయమును దుఃఖమును విడచి ఫలమూలములను తినుచు సుఖముగా ఇక్కడ నివసించుము.
సరాజాతేన వాక్యేన ప్రత్యాశ్వస్తో మహామతిః ప్రత్యువాచ శుభం వాక్యం దీనో భృత్యజనక్షయాత్. గొప్ప బుద్ధి కల ఆ రాజు ఆ మాటలకు ఊరడిల్లి భృత్యులు నశించుటచే దీనుడై శుభమైన వాక్యమును పలికెను. త్యక్ష్యామ్యహం స్వకం రాజ్యం నాహం భృత్యైర్వినాకృతః వర్తయేయం క్షణం బ్రహ్మన్ సమనుజ్ఞాతుమర్హసి. నా భృత్యులు లేని నా రాజ్యమును విడిచివేసెదను. ఓ బ్రాహ్మణోత్తమా, ఇక్కడ క్షణము ఉండను, నాకు వెళ్ళుటకు అనుజ్ఞ ఇమ్ము. సుతో ధర్మపరో బ్రహ్మన్ జ్యేష్ఠో మమ మహాయశాః శశబిందురితి ఖ్యాతః సమే రాజ్యం ప్రపత్స్యతే. ఓ బ్రాహ్మణా, ధర్మపరుడు, గొప్ప కీర్తిగలవాడు, శశబిందు అను పేరు కలవాడు అయిన నా జ్యేష్ఠపుత్రుడు రాజ్యమును పొందగలడు. నహి శక్ష్యామ్యహం హిత్వా భృత్యాన్ దారాన్ సుఖాన్వితాన్ ప్రతివక్తుం మహాతేజః కించిదప్యశుభం వచః. గొప్ప తేజస్సు కలవాడా, నేను సుఖవంతులైన భృత్యులను భార్యలను విడిచి ఉండజాలను. ఇక్కడనే ఉండుము వంటి అశుభవాక్యమును నీవు పలుకవద్దు. తథా బ్రువతి రాజేంద్రే బుధః పరమమద్భుతం సాంత్వపూర్వమథో వాచ వాసంత ఇహ రోచతాం. ఆ రాజు అట్లు పలుకుచుండగా బుధుడు ఆతనిని ఓదార్చుచు చాలా అద్భుతమైన వాక్యమును పలికెను. నీకు ఇక్కడ నివాసము ఇష్టమగుగాక. న సంతాపస్త్వయా కార్యః కార్దమేయ మహాబల సంవత్సరోషితస్యేహ కారయిష్యామి తే హితం. మహాబలశాలివైన ఓ మహారాజా, నీవు దుఃఖము చెందకుము. ఇక్కడ నీవు ఒక సంవత్సరము ఉన్నచో నీకు హితము చేయించెదను. తస్య తద్వచనం శ్రుత్వా బుధస్యాక్లిష్టకర్మణః వాసాయ విదధే బుద్ధిం యదుక్తం బ్రహ్మవాదినా. క్లేశములు లేని పనులు చేయు ఆ బుధుడు చెప్పిన మాటలు విని ఆతడు చెప్పిన విధముగా నివసించుటకు నిశ్చయించుకొనెను. మాసం సస్త్రీ తదా భూత్వా రమయత్యనిశం శుభా మాసం పురుషభావేన ధర్మబుద్ధిం చకారసః. ఆ రాజు ఒక మాసము సుందరి అయిన స్త్రీగా అయి ఆ బుధుణ్ణి రమింపజేసెను. మరొక మాసము పురుషుడుగా అయి ధర్మబుద్ధితో ఉండెను. తతః సా నవమే మాసి ఇలా సోమసుతాత్సుతం జనయామాస శుశ్రోణీ పురూరవ సమూర్జితం.
పిమ్మట చక్కని నడుము కల ఆ ఇల 9వ మాసమునందు బుధుని వలన గొప్ప బలము కల పురూరవసుడు అను పుత్రుణ్ణి కనెను. జాతమాత్రేతు శుశ్రోణీ పితుర్హస్తేన్యవేశయత్ బుధస్య సమవర్ణం చ ఇలాపుత్రం మహాబలం. అతడు పుట్టగానే సుశ్రోణి అయిన ఆ ఇల తండ్రితో సమానమైన వర్ణము గొప్ప బలము కల ఆ పుత్రుణ్ణి తండ్రి చేతిలో ఉంచెను. బుధస్తు పురుషీభూతం సవై సంవత్సరాంతరం కథాభీరమయామాస ధర్మయుక్తాభిరాత్మవాన్. బుద్ధిమంతుడైన బుధుడు సంవత్సరానంతరము పురుషుడైన ఆ ఇలుణ్ణి ధర్మ సంబద్ధమైన కథలతో ఆనందింపజేసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకోననవతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.